జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 84. జనమేజయ మహారాజా ధర్మరాజు వారు అడగగా భీష్మాచార్య పండితుల వారు చెబుతున్నారు, పాప పుణ్యాల ఫలితం, సృష్టి రహస్యం, ఈ విషయాలు చెప్తున్నారు భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు. వాటిని చెప్తున్నాను వినండి అన్నాడు వైశంపాయన పండితుడు. అలాగే మహాశయ చెప్పండి అన్నాడు జనమేజయ మహారాజు. ధర్మరాజా, ఈ మానవ లోకములో మేలు కీడు, శుభము అశుభము అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి మానవుడికి. అయితే ధర్మరాజా, ఏ మానవుడైతే ధర్మ జీవనాన్ని కొనసాగిస్తాడో అతడికి మేలుపైన మేలు కలుగుతుంది, కీడు కలగదు. శుభాలపైన శుభాలు అతనికి కలుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ధర్మము అతనిని కాపాడుతూ ఉంటుంది కనుక అతడికి ఎటువంటి చింతన ఉండదు. అలా ఉన్న అతడు భూమిపైన కీర్తిని పొంది జీవితానంతరము అతడు ఉన్నత లోకాలను చేరుకుంటాడు. నరుడు చేసిన పాపపుణ్యాలు అతడిని అంటిపెట్టుకొని ఉంటాయి. అవి ఆ జన్మలో కాక ఇంకా వచ్చే జన్మలో కూడా అతనికి అంటిపెట్టే ఉంటాయి, విడిచిపెట్టవు. గనుక అతడు చేసిన పుణ్యాన్ని కానీ పాపాన్ని కానీ అతడు అనుభవించవలసి ఉంటుంది. అయితే ఆ పాపము కానీ ఆ పుణ్యము కానీ ఎప్పుడు ఫలిస్తుందో చెప్పలేము. ఎందుకంటే ఒక పిందె చెట్టుకు వచ్చిన తర్వాత అది పెద్దదై పండు అయి పలకబారిన తర్వాతే కదా ఫలం అవుతుంది. దానికి ఆ ఫలం అయినట్లుగానే ఈ మానవుడి యొక్క పాపము కానీ పుణ్యం కానీ పండాలి అంటే సమయం తీసుకుంటుంది. అనగా ధర్మరాజు అడుగుతున్నాడు భీష్మాచార్య పండితుడిని, మహాత్మా పితామహ, ఈ సృష్టి ఎలా జరిగింది? ఈ సృష్టిని ఎవరు సృష్టించారు అని అడగ్గా చెప్తున్నాడు భీష్మాచార్య పండితుడు, ధర్మరాజ, ఈ విషయంలో భారద్వాజ మునీంద్రులకు భృగు మహర్షి చెప్తున్నాడు వినండి. ఈ భరద్వాజ భృగు సంవాదము మీకు అర్థాన్ని, నీ అనుమానాన్ని తీరుస్తుంది. ఓ భారద్వాజ మునీంద్ర, ఈ విశ్వం ఏర్పడడానికి భూమితో కలిసి ఉన్నటువంటి పంచభూతములు, ఇతర ప్రాణులు ఏ విధంగా ఏర్పడ్డాయి అనే విషయం అడిగితివి గనుక వినుము. పూర్వము అనాది కాలములో శ్రీ మహావిష్ణువు నారాయణుడు అనే పేరుతో ఉన్నాడు, నేడు ఉన్నాడు. అతనికి ఆది అంతము మధ్యము అని కూడా లేవు. అతడు విశ్వంలో సృష్టి చేయాలని తలచి అతని యొక్క అంశాలలో నూరులో, వెయ్యిలో, కోటిలో ఎన్నో కొన్ని అంశాలు ఉన్నాయి ఆ మహానుభావుడు. ఆ వాటిలో ఒక్క అంశతో సృష్టిని చేయడానికి అవ్యక్తకుడు అనే అతనిని సృష్టించాడు మొదటగా ఆ మహావిష్ణువు నారాయణుడు. ఆ అవ్యక్తుడు కూడా ఆది అంతము లేనివాడు. అతని వల్ల ప్రకృతి తత్వం జనించింది. అతనికి ఒక దివ్య పదం లభించింది. ఆ దివ్య పదమే పద్మం. ఆ పద్మం నుంచి ఒక్కరు జన్మించారు. అతడే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు. ఈతడు నారాయణుని పుత్రుడు. నారాయణుడు శ్రీ మహావిష్ణువు ఒకటి, విష్ణుదేవుడు అంటే నారాయణులోని ఒక అంశ. నారాయణ పుత్రుడైన బ్రహ్మదేవుని సృష్టి వల్ల ఆకాశము, నీరు, నిప్పు, గాలి, భూమి అనే పంచేంద్రియములు ఉద్భవించాయి. విష్ణువుకు బ్రహ్మ పర్వతాలు ఎముకలుగాను, భూమి కొవ్వు మాంసంగాను, సముద్రాలు నెత్తురుగాను, ఆకాశము పొట్టగా, గాలి ఊర్పుగా, నిప్పు వెలుతురుగా, నదులు రక్తవాహిక ప్రవాహాలుగా, నరాలుగా, ఇక సూర్యచంద్రులు కళ్ళుగా, ఊర్ధ్వలోకం తలగా, పాతాళ లోకాలు పాదములు, కాళ్ళు, పాదములు, అడుగులు, దిక్కులన్నీ చేతులుగా, ఇలా అంతము లేని మానవుడు దేవుడే, దేవుడే మానవుడు, మానవుడే దేవుడు. ఇలా అన్ని సమస్త భూతములు శ్రీరంగములుగా తయారయ్యాడు నారాయణుడు. ఇలా శ్రీమన్నారాయణ యొక్క సృష్టి దయ వల్ల సర్వలోకములు ఏర్పడ్డాయి. సృష్టికి కారకుడయ్యాడు శ్రీమన్నారాయణుడు. అనగా భరద్వాజముని అడుగుతున్నాడు ఎవరిని? భృగుమహర్షిని. భృగుమహర్షి, ఈ పంచభూతముల యొక్క కొలతలు ఏమిటి చెప్పరా అన్నాడు. భరద్వాజ మునీంద్ర, ఈ 5 భూతములు కూడా అంతము లేనివి. ఈ పంచభూతముల హద్దులు, విస్తీర్ణము, పొడవు, వెడల్పులు దేవతలు కూడా నిర్ణయించలేకపోయారు. ఎందుకంటే ఈ పంచభూతములు ఇక్కడ ఉన్నాయి, అక్కడ లేవు అనేది లేదు. వీటికి హద్దులు లేవు, అంతము లేదు. ఎందుకంటే ఈ పంచభూతములు కూడా శ్రీమన్నారాయణ యొక్క అంగములే గనుక. శ్రీమన్నారాయణుడు అనంతుడు, ఇంత అంత అని చెప్పలేనంత వాడు. అతడిని ఎంత వాడు అని చెప్పే స్థితి ఏ దేవతలకు కూడా లేదు. శ్రీమన్నారాయణుడు అంతము లేనివాడు, హద్దులు లేనివాడు గనుక అతని నుండి పుట్టిన ఈ పంచభూతములకు కూడా అంతము లేనివే, వీటి హద్దులు లేనివే. ఇంత అంత అని ఈ పంచభూతాలకు కూడా మనం చెప్పలేము. ఇలా శ్రీమన్నారాయణ యొక్క నాభి నుండి ఉద్భవించినటువంటి పద్మము నుండి జన్మించిన వాడు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు మొట్టమొదట జన్మించిన పురుషుడు గనుక భరద్వాజ, ఆ పద్మాన్ని భూమిగా నీవు తెలుసుకో. తదుపరి ఈ పంచభూతములు తిరుగాడేవి, నిలబడి ఉండేవి, అలా ఉన్నాయి. ఉండగా ఈ సర్వ జీవ ప్రపంచము, సర్వస్థావర జంగములు, మానవుడు, సృష్టిలోని ఖేదములు మోదములు ఇవన్నీ కూడా ఆధారంగా పురుషుడు ఉన్నాడు. గనుక ఈ మానవుడు పురుషుడు ఈ సృష్టిలోని ఖేదములు మోదములు కలిగి ఉండే క్షేత్రజ్ఞుడు అనే సంజ్ఞలో శరీరం అంతా నిండి ఉండే గొప్పతనం కలిగిన ప్రాణవాయువుతో ఆ మానవుడు ఉండటం వల్ల అతడు జీవించి ఉన్నాడు గనుక అతడు జీవుడు అని అంటాం. పండిత భీష్మాచార్య తాత, భృగు మహర్షి వర్ణాశ్రమ ధర్మాలు ఏమని చెప్పాడు భరద్వాజునికి వినగోరుతున్నాను అని అడిగాడు. భరద్వాజ మహాముని మొదట బ్రహ్మదేవుడు వేదాలకు, ధర్మానికి, సత్యానికి, తపస్సుకు బ్రాహ్మణులు నిలవగా ఉంటారని వారిని సృష్టించాడు. వారే బ్రాహ్మణులు. తదుపరి ఆ బ్రహ్మదేవుడు క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులను కూడా సృష్టించాడు. ఈ నాలుగు వర్ణాల వారు వారికి బ్రహ్మదేవుడు నిర్ణయించినటువంటి, కేటాయించినటువంటి విధులను సక్రమంగా నిర్వహించాలి. ఇది ఆ కాలం నాటి ధర్మం. ఋషివర్య, ఈ విశ్వానికి లోకానికి ఆధారము సత్యము, అనగా ధర్మము, కాంతి, జ్ఞానము, స్వర్గము, సుఖము, అలాగే పాపము చీకటి, తెలివి తక్కువతనము నరకము, ఇంకా దుఃఖము.
మునీంద్ర, మానవులకు రెండు రకాల బాధలు ఉంటాయి. ఒకటి శారీరక బాధలు లేదా దుఃఖాలు, ముసలితనము, రోగము. రెండవది మానసిక బంధనాలు లేదా మానసిక బాధలు, మానవుని ఆస్తి నష్టము లేదా సామాజిక స్థితి నష్టము, ఇవన్నీ. ఇక భారద్వాజముని నాలుగు వర్ణాశ్రమ ధర్మాలు ఏమిటంటే, ఒకటి బ్రహ్మచర్యము, రెండు గృహస్థాశ్రమం, మూడు వానప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం. ఇలా నాలుగు ఉన్నాయి ఆశ్రమాలు. మొదటిదైన బ్రహ్మచర్యంలో మానవుడు బాల్య దశలో ఉంటాడు. ఇతడు గురుభక్తి కలిగి గురు శుశ్రూష చేస్తూ, గురుపత్ని శుశ్రూష చేస్తూ, తల్లి వలె ఆమెను భావిస్తూ ఆయన దగ్గర విద్య నేర్చుకోవాలి. వేద విద్య నేర్పాలి గురువు శిష్యునికి. ఆ వేద విద్యను సక్రమంగా అభ్యసించాలి శిష్యుడు. ఈ బ్రహ్మచారి శుచిగా, శుభ్రతగా, గురుభక్తితో ఉండాలి. ఇతడు గురువుకు గురుపత్నికి అనుకువగా ఉంటూ రెండు పూట్ల అగ్ని కార్యక్రమాలు చేయాలి, రెండు పూట్ల స్నానాలు చేయాలి, రెండు పూట్ల సూర్య నమస్కారాలు చేయాలి. ఇతర స్త్రీలతో సహచర్యము పనికిరాదు. ఇక రెండవది గృహస్థాశ్రమం. గృహస్థు అనేవాడు గురువు లేదా తల్లిదండ్రుల అనుమతితో వివాహం చేసుకోవాలి, గృహస్థుగా స్థిరపడాలి. ఇతడు రెండు పూటలా హోమం చేయాలి. ఇతడు వటువు అయి ఉంటాడు. ధనధాన్యములు సంపాదన ధర్మంగా చేయాలి. ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించాలి, సత్కరించాలి. ఈ పూట అతిథి ఇంటికి వస్తాడో ఆ పూట ఆ అతిథి భోజనం చేసిన తర్వాతనే అతడు భోజనం చేయాలి. ఇక మూడవది వానప్రస్థాశ్రమం. ఇందు మానవుడు వృద్ధాప్యంలో అరణ్యాలకు పోయి తపస్సు చేసుకుంటూ ఉండాలి. ఈ కాలంలో అతనికి దొరికిన కందమూలములు, పండ్లు, కాయలు, ఆకులు మాత్రమే భుజించాలి, నీరు త్రాగాలి. అవి కూడా నేలపైన పడి ఉన్న పండ్లు ఆకులనే భుజించాలి, కానీ చెట్టు నుంచి తుంచరాదు. ఇలా శరీరాన్ని శుష్కింపజేసుకొని చివరగా పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందాలి. ఇది వానప్రస్థాశ్రమం. ఇక నాలుగవది సన్యాసాశ్రమం. సన్యాసి అనేవాడు ఎలా ఉండాలంటే అతడు ఈ లోకములోని విషయాలపైన అనాసక్తితో ఉండాలి. ఈ లోకంలో జరిగే ఏ విషయాలపైన అతనికి ఆసక్తి ఉండరాదు. తనకు ఆ పూటకు దొరికిన బిచ్చంతోనే కడుపు నింపుకోవాలి. ఆహారాన్ని మరలా పూటకు దాచుకుని ఉంచుకోరాదు. సన్యాసి అనేవాడు శాంతిగా ఉండాలి. ఒక చోట స్థిరంగా ఉండరాదు. గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉండాలి అని అడుగగా భరద్వాజుడు అంటున్నాడు, మహర్షి, పరలోకం అని ఈ లోకం అని అంటారు కదా, వాటికి భేదము ఏమిటి అనగా, భరద్వాజ, ఈ లోకము కర్మభూమి. ఇక్కడ మానవులు కర్మలు చేస్తూ ఉంటారు. ఇదే మానవులు మరణానంతరము పరలోకం ప్రవేశిస్తారు. అక్కడ ఈ భూమిపైన చేసిన కర్మలకు ఫలాన్ని వారు అనుభవిస్తూ ఉంటారు. అది ఈ లోకము పరలోకముకు భేదం అని చెప్పాడు భరద్వాజులకి మహాత్ముడైనటువంటి భృగువు. జై శ్రీమన్నారాయణ.